నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. సింగరేణి బెల్లంపల్లి ఏరియా జీఎంపై చర్యలు తీసుకోవాలని AITUC Bellampalli regional president Bogi Upender demand చేశారు. శుక్రవారం రోజున లారీ డ్రైవర్లకు, క్లీనర్లకు ఇన్సెంటివ్ చెల్లించాలని రాష్ట్ర రోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ బెల్లంపల్లి రీజనల్ ప్రెసిడెంట్ బోగే ఉపేందర్ మాట్లాడారు. ఈ రాస్తారోకోలో సిపిఐ మండల కార్యదర్శి రాయిల్లా నర్సయ్య, కార్మికులు అశోక్, సతీష్, రాజశేఖర్, రాజలింగ, శ్రీకాంత్, శ్రీనివాస్, రవీందర్, రాజన్న, వెంకటేష్, హనుమంతు, శ్యామరావు, విష్ణువర్ధన్, గోపాల్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
స్పెషల్ ఇన్సెంటివ్ ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, అర్హులైన డ్రైవర్ క్లీనర్లకు ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత, డ్రైవర్ల క్లీనర్ల ఐక్యత, డ్రైవర్ల క్లీనర్ల ఐక్యత. అర్హులైన డ్రైవర్ క్లీనర్లకు ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే.
సంస్థ బెల్లంపల్లి ఏరియాలో ఖైరిగూడ నుంచి సిహెచ్పికి బొగ్గు రవాణా చేసేటువంటి ఈ లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సగానికి పైగా ఈ స్పెషల్ ఇన్సెంటివ్ రాలేకపోవడం వల్ల వీళ్ళంతా ఎలిజిబుల్ అయ్యిండు. వంద మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు, నూట ఇరవై మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు. దీనికి అంతటికి కారణం సింగరేణి అధికారుల నిర్లక్ష్యమని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఎందుకంటే ఈ కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి ఈ మామూళ్లకు అలవాటు పడి కార్మిక వర్గానికి ఈరోజు తీవ్రమైన అన్యాయం చేస్తున్నాడు. మేము ఈరోజు ఈ డ్రైవర్లు క్లీనర్లతో రాస్తారోకో చేస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్ ఏదంటే ఎవరైతే అర్హులై ఉండి వాళ్ళకు రాలేదో వాళ్ళకు వెంటనే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని కోరుతున్నాం. మరి పండుగ పూట కూడా ఇప్పటి వరకు కూడా వచ్చిన వాళ్ళకు కూడా సుమారుగా నూట ఇరవై మందికి వచ్చినారని చెప్తున్నారు అధికారులు. ఆ వాళ్ళకు కూడా పేమెంట్ రాలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళంతా కూడా పండుగ పూట పస్తులు ఉన్నాయి. సరే, వాళ్ళకి ఇవాళ కాకుండా రేపైనా కూడా మేనేజ్మెంట్ ఇస్తామని చెప్తుంది. ఈ ఎవరైతే అర్హులై ఉండి రాలేదో వీళ్ళకు కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ఏఐటీయూసీ పరంగా సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ గారు ఎందుకంటే ఆయన ఇవన్నీ పట్టించుకోకపోవడం వలన ఇట్లా చాలా తప్పులు జరిగినాయి. ఇప్పటికైనా కూడా దీన్ని పునః సమీక్షించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ వెంటనే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కీలక పనిచేస్తున్నారు. వీళ్ళకు రావాల్సినటువంటి స్పెషల్ ఇన్సెంటివ్ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో సింగరేణి మేనేజ్మెంటు ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ గారు నిర్లక్ష్యం కారణంగా కేవలం ఎందుకంటే
ఓకే, మళ్ళీసారి చెప్పు ఇది. పోయిందా? Okay okay.
ఏదే.